వందనాలండి. ఈరోజు మరొక మారు వాక్యం ధ్యానించుకోవడానికి ఈ నూతన సంవత్సరంలో దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెప్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన, ఈరోజు వాక్యం ధ్యానించుకుంటుండగా తండ్రి మీరు మా మధ్యలో ఉండి తండ్రి, నా ద్వారా శ్రోతలకు ఏం చెప్పాలనుకుంటున్నారో అవన్నీ అర్థమయ్యే విధంగా నా నోటి నుండి వచ్చేటట్టుగా ఏర్పాటు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మనకు బైబిల్లో అత్యంత ప్రాముఖ్యమైనది వాక్యం. వాక్యము అంటే బైబిల్ అంటే వాక్యం కదా. దేవుని వాక్యం, దేవుని నోటి నుండి వచ్చే ప్రతి పదము వాక్యమే దేవుడై ఉండెను అని రాయబడింది యోహాన్లో. మరి ఆ వాక్యమే శరీరధారి అయి మన మధ్య నివసించెను అని కూడా రాయబడింది. కాబట్టి ఆ వాక్యము అంటే యేసుప్రభువే. యేసుప్రభువును కలిగి ఉండుట, యేసుప్రభువును కలిగి ఉండుటలో ఎన్ని అద్భుతాలు జరుగుతాయో మనం దాని గురించి ఆలోచిస్తే ఇంత మిస్ అవుతున్నామా యేసుప్రభువుని పక్కన పెట్టి అనే ఆలోచన మనకు కలగక మానదు. తప్పనిసరిగా మనము యేసుప్రభువును కలిగి ఉండాలి. మనలో పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మనలో ఉండి ఆయన మనల్ని లీడ్ చేస్తూ ఉంటే మనం అద్భుతంగా ముందుకు సాగగలం. సరైన మార్గంలో, దేవుడు మనకు ఏర్పాటు చేసిన మార్గంలో మనం నడవగలం. ఆ విధంగా ఉండాలని దేవుడి చిత్తం. మరి ఒక్కొక్కటిగా మనం ఆలోచిస్తే కీర్తనకారుడు 119:105లో చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. దావీదు రాజు ఏమంటున్నాడంటే, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది అన్నాడు. ఇక్కడ కీర్తనకారుడు ఒక వ్యక్తిగతమైన స్టేట్మెంట్ ఇస్తున్నాడు. నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది. ఇది వ్యక్తిగతంగా తన ఎక్స్పీరియన్స్, తన అనుభవం చెప్తున్నాడు. తాను దేవుని వాక్యం తెలుసుకున్నాడు కాబట్టి తన పాదాలని వాక్యం ద్వారానే, వాక్యం గైడ్ చేస్తూ ఉంది, మనం నడిచే త్రోవను అది చూపిస్తూ ఉంది వాక్యమే అని కీర్తనకారుడు అంటున్నాడు. ఇదే మన మనసులో కూడా ఉండాలి. మన వాక్య ప్రకారం నడుస్తూ వాక్యమే మనల్ని నడిపిస్తుంది, వాక్య ప్రకారమే మేము నడవాలి అని అనుకుంటే మన జీవితాలు కంప్లీట్గా మారిపోతాయండి. ఎంత అద్భుతంగా ఉంటాయి. మన జీవితాల్లో జరిగే విషయాలు అర్థం చేసుకోవడానికి మనకు కావాల్సినంత అనుభవం లేదు కాబట్టి మనకు ఒక గైడ్ కావాలి, నడిపించేవాడు, మెంటర్ అంటారు ఇంగ్లీష్లో. మరి నడిపించేవాడు, గైడ్, ఇటువంటి వాడు మనకు కావాలి.
దేవుని వాక్యమే ఆ గైడ్. ప్రతి విషయానికి ఒక దారి చూపిస్తుంది, ప్రతి సమస్యకు పరిష్కారం చూపిస్తుంది. ఈ వచనం చెప్పినంత అద్భుతంగా ఇంకే వచనము మనకు వివరించలేదు బైబిల్లో. వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. వాక్యం మనం నడిచే త్రోవలో వెలుగుగా ఉండి ప్రతి అడుగు ఎటు వెళ్ళాలో చెప్తుంది. త్రోవను గురించిన జ్ఞానం కూడా కలుగజేస్తుంది. యెహోషువ 1:8లో దేవుడు యెహోషువకు వాక్యాన్ని జీవితానికి అన్వయించుకుట కనుట ఎలాగో చెప్తూ ఉన్నాడు. ధర్మశాస్త్రంలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారం చేయుటకు నువ్వు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించెదవు. దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకు ఒక మోషే తర్వాత యెహోషువను ఏర్పాటు చేశాడు ఒక లీడర్గా. మరి లీడర్సే కాదు, ప్రతి ఒక్కరికి కూడా వాక్యమే నడిపించాలి. ఇక్కడ ఏం చెప్తున్నాడు? వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నువ్వు జాగ్రత్త పడినట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించెదవు. ఇది మనకు చెప్పినట్టు లేదు. దివారాత్రములు ధ్యానించుకోవడం అంటే బైబిల్ పట్టుకొని కూర్చోవడం అని కాదు. ఎప్పుడు కూడా మన మనసులో వాక్యం నిండి ఉండాలి. ఈరోజు మనం నేర్చుకున్న వాక్యం ఏంటి? నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది అని అనుకున్నాం కదా. ఈ వాక్యము ఎప్పుడు కూడా మన మనసులో మెదులుతూ ఉండాలి, కంటతో వచ్చేయాలి. అవును, వాక్యం చదివితే ఇప్పుడు ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, మనకి ఏదైనా ఆటంకం వచ్చిందనుకోండి, అప్పుడు వెంటనే వాక్యం దగ్గరికి వెళ్ళాలి. వాక్యంలో దేవుడు మనతో మాట్లాడతాడు వాక్యం ద్వారా. కాబట్టి నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది అనే మాట మన హృదయంలో స్థిరపరచాలి. అప్పుడే దివారాత్రము ధ్యానించినట్లయితుంది. 119:130లో కీర్తనలో, నీ వాక్యములు వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగును, అవి తెలివిలేని వారికి తెలివి కలిగించును. ఇది కూడా ఎంత బాగుంది చూడండి. ఒక్కొక్క ఒక్కొక్క వాక్యము బైబిల్లో చదువుతూ ఉంటే తేనె కంటే రుచిగా ఉంటుంది, అతి మధురంగా ఉంటుంది. దాన్ని తిని, దాన్ని రుచి చూసి, దాన్ని అంటే అనుభవించాలి, అంత తీయగా ఉంటాయి. మరి నీ వాక్యములు వెల్లడి అగుట తోడని వెలుగు కలుగును. వెలుగు అంటే మనలో అజ్ఞానం అనే చీకటి ఉంది. ఆ చీకటిని తొలగించి వెలుగు వస్తుంది. అవి తెలివిలేని వారికి తెలివి కలిగించును. మనకు తెలివి లేదు, మనకు దేవుడిచ్చే తెలివి కావాలి, దేవుడిచ్చే జ్ఞానం కావాలి. జీవితాల్లో ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలంటే వాక్యం ద్వారా వచ్చే జ్ఞానాన్ని మనం పొందుకోవాలి.
సామెతలు 6:23లో నువ్వు త్రోవను వెళ్ళినప్పుడు అది నిన్ను నడిపించును, నువ్వు పండుకొన్నప్పుడు అది నిన్ను కాపాడును, నువ్వు మేలుకొనున్నప్పుడు అది నీతో ముచ్చటించును. ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగ్గాను ఉండును. శిక్షార్హమైన గద్దింపులు జీవ మార్గములు. ఇవి ఎవరు చెప్పారు? సామెతలు ఎవరు రాశారు? సొలొమోను మహారాజు కదా. జ్ఞాని ఆయన. దేవుణ్ణి ఏం కావాలని అడిగినప్పుడు నా జ్ఞానం కావాలని అడిగాడు. అందుకని దేవుడు సంతోషించి ప్రపంచంలో అందరికంటే ఎక్కువ జ్ఞానము సొలొమోనుకు అనుగ్రహించాడు. మరి ఆ జ్ఞాని రాస్తున్న మాటలు, నువ్వు త్రోవను వెళ్ళినప్పుడు వాక్యం నిన్ను నడిపిస్తుంది, నువ్వు పండుకున్నప్పుడు అది నిన్ను కాపాడుతుంది, నువ్వు మేల్కొన్నప్పుడు అది నీతో ముచ్చటిస్తుంది, ఆజ్ఞ దీపముగాను ఉపదేశం వెలుగుగాను ఉండును అని చెప్తున్నాడు. శిక్షార్హమైన గద్దింపులు జీవమార్గములు. దాంట్లో గద్దింపులు కూడా ఉంటాయి, you have to take them అని చెప్తూ ఉన్నాడు. ద్వితీయోపదేశకాండం 8:3లో దేవుని మాటల వల్ల నరులు బ్రతుకుతారు అని రుజువు చేస్తున్నాడు. మాట ద్వారానే. దేవుని మాటలు ఎంత గొప్పవంటే సృష్టి ఆదిలో కేవలం ఒక్క పలుకుతో సృష్టి యావత్తు గావించబడింది. అంటే ఎంత గొప్ప విషయం కదండి. దేవుని మాటలు అంత గొప్పవి, దేవుని వాక్యం అంత పవర్ఫుల్. మరి మొదటి కొరింథీ 3:1-5 వరకు మనం చదువుకుంటే ఆత్మ సంబంధులైతే దేవుని మాటలు అర్థం చేసుకుంటారు అని పౌలు అంటూ ఉన్నాడు. అక్కడ పౌలు కొరింథీ పత్రిక 2వ అధ్యాయము చివరి నుంచి 3వ అధ్యాయము మొదట్లో మనుషుల్ని 3 రకాలుగా విభజిస్తూ ఉన్నాడు. మొదటి వాళ్ళు ప్రకృతి సంబంధులు, వీళ్ళకి దేవుడే లేడు అంటారు, దేవుడి గురించి చెప్తే వెర్రితనం అనుకుంటారు. అటువంటి వాళ్ళని పక్కన పెట్టేస్తే శరీర సంబంధులు, ఆత్మ సంబంధులు అని దేవుణ్ణి తెలుసుకున్న వాళ్ళని గురించి డివైడ్ చేస్తున్నాడు. శరీర సంబంధులు అంటే దేవుణ్ణి తెలుసుకున్నా కూడా ఆత్మీయంగా ఎదగలేకపోతున్నారు, అటువంటి వాళ్ళు శరీర సంబంధులు. ఆత్మ సంబంధులు అయితేనే దేవుని వాక్యం మనం అర్థం చేసుకోగలం, ఆత్మ సంబంధులు అయితేనే మీరు దేవుని గురించి తెలుసుకోగలరు అని అక్కడ అంటూ ఉన్నాడు అనమాట. మన జీవితము చిన్నప్పటి నుంచి కూడా ఫుల్ ఆఫ్ చాయిసెస్. మనము ఎన్నుకోవచ్చు ఏది కావాలంటే అది. చిన్నతనం నుండి కూడా ఏ స్కూల్లో చదవాలి, ఎక్కడ పాతి పెట్టబడాలి అనేంతవరకు, ఏ స్కూల్లో చదవడం మొదలు పెడితే ఎక్కడ పాతి పెట్టబడాలి అనేది కూడా మనం నిర్ణయించుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా కుటుంబంలో ఒక తోటను ఏర్పాటు చేశారు, అక్కడే మా బంధువులు మా పితరులందరూ కూడా ఉంటారు. అలాగా ఇప్పుడు మన చర్చెస్లో అయితే ఒక స్థలం ఏర్పాటు చేశారు, అక్కడ మనం పాతి పెట్టబడాలి అని మన సంఘస్థులు అనుకుంటారు. మరి ఈ విధంగా చాలా విషయాలలో మనం చాయిస్ ఉంది. మనం ఏ కాలేజీకి వెళ్ళాలి, ఏ ఉద్యోగం చేయాలి, ఎవరిని పెళ్లి చేసుకోవాలి, బిడ్డలైతే మనం చాయిస్ లేదనుకోండి, బిడ్డలు కన్న తర్వాత బిడ్డలు దేవుడిచ్చే వరం, ఆ వరాన్ని పొందుకొని వాళ్ళని ఎలా పెంచుకోవాలి అనేది కూడా మనం డిసైడ్ చేసుకోవచ్చు. ఇలాగా ఈ ఎన్నుకోవడంలో చాలాసార్లు 2-3 త్రోవలు కనపడతాయి. మనం తీసుకున్న త్రోవ ఒక టీ జంక్షన్ లాగా ఉంటుందన్నమాట. అంటే ఇటు పోవాలా ఇటు పోవాలా తెలియదు. అప్పుడు ఏం చేయాలి? దేవుణ్ణి అడగాలి, వాక్యం మీద ఆధారపడాలి. కొంత దూరం వెళ్ళాక మళ్ళీ ఇంకొకటి, ఇట్లా చాలా ఇంపార్టెంట్ నిర్ణయాలు ఉంటాయి. కాబట్టి ప్రతిదానికి వాక్యం మీద ఆధారపడాలి అని కీర్తనకారుడు చెప్తున్నాడు. తప్పు మార్గంలో పోతే జీవితం అంతా పాడైపోతూ ఉంటుంది. పిల్లల విషయంలో కానీ, వివాహ విషయంలో కానీ, ఉద్యోగ నిర్ణయాల్లో కానీ సరైన నిర్ణయాలు తీసుకోవాలి. బాధ్యతలు ఎక్కువైతే నిర్ణయాలు కూడా కఠినంగా ఉంటాయి. మన చాయిస్పై అనేకుల జీవితాలు కూడా ఆధారపడి ఉంటాయి. మనం ఎలాంటి నిర్ణయం తీసుకుంటామో అది కేవలం మనకు మాత్రమే కాదు, మిగతా వాళ్ళకు కూడా కొన్నిసార్లు ఎఫెక్ట్ అవుతుంది. అందుకే దేవుడు మనకు చెప్తున్నాడు కీర్తనకారుని ద్వారా, మీరు వాక్యం ద్వారానే నడిపించబడండి అని. ఆయన వాక్యము దివారాత్రము ధ్యానించేవాడు ధన్యుడు అంటున్నాడు. హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. మన క్రియలు మన హృదయంలోని మాటల పైన ఆధారపడి ఉంటాయి. ఒక చీకటి రాత్రిలో పొలాల వెంబడి వెళ్తున్నాము అనుకోండి, టార్చ్ లైట్తో వెళ్తాం. అక్కడ రెండు పనులు జరుగుతాయి. మన పాదాల దగ్గర ఫోకస్ చేస్తాం ఆ లైట్ని. మీరు ఇమాజిన్ చేసుకోండి, పొలాల దగ్గర చీకట్లో వెళ్తున్నాము, టార్చ్ లైట్ చేతిలో పెట్టుకున్నాము. ఆ టార్చ్ లైటు ఇట్లా పైకి వేయము, లేకపోతే ఎదురుగా వేయము, మన కాళ్ళ వైపే వేసుకుంటాం. ఎందుకంటే నెక్స్ట్ అడుగు ఎక్కడ పెట్టాలో మనం చూసుకోవాలి. అదే పాదాలకు వెలుగిస్తుంది. అప్పుడప్పుడు మనం ఎక్కడున్నామో చూడ్డానికి కొంత దూరం వరకు వేస్తాం. కొన్నిసార్లు ఎక్కడున్నామో అని చూడ్డానికి కూడా పక్క పక్కన చూస్తాం. అదే త్రోవకు వెలుగు. అలాగే దేవుని వాక్యం కూడా పాదాలకు దీపము. ప్రతినిత్యము తప్పు చేస్తే కన్విక్ట్ చేస్తూ మనసు యొక్క వైఖరిని రూపుదిద్దుకునేటట్టు చేయుట ద్వారా నేను జాగ్రత్తగా నడుస్తూ దేవుని చిత్త ప్రకారం ఆయన్ను సంతోషపెట్టేటట్టుగా చేస్తుంది. ఇప్పుడు మనము ఆ టార్చ్ లైట్ అనేది వాక్యం అనుకుంటే, మనం ఎక్కడన్నా తప్పటడుగు వేస్తే వెంటనే మనం వెనక్కి వెళ్ళేదానికి, వెనక్కి తీసుకోవడానికి వీలవుతుంది. జాగ్రత్తగా నడిచేదానికి, ఆయన చిత్త ప్రకారము ఆయన సంతోషపెట్టేవారిగా నడిచేదానికి సహాయం చేస్తుంది. నా త్రోవకు వెలుగు అంటే వాక్యం నన్ను ఉత్తేజపరిచి జీవితాన్ని సరైన విధంగా చూచి నా మార్గంని నిర్ణయించుకునే దానికి సహాయపడుతుంది. యేసుప్రభు రెండే రెండు మార్గాలు అని చెప్పాడు. మనము మత్తయి 7లో మనం చూస్తాం కదా, ఆ ప్యాసేజ్ మీకు చదివి వినిపిస్తాను.
ఇరుకు ద్వారమును ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారం ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాన్ని కనుగొను వారు కొందరే. ఈ మాటల్లో యేసుప్రభు కొండ మీద ప్రసంగంలో చెప్పిన మాట, రెండే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి ఇరుకు మార్గము, ఒకటి విశాల మార్గం. ఇరుకు మార్గంలో పోవాలంటే పోతేనే మనం నిత్య జీవానికి వెళ్తాం. విశాల మార్గంలో పోయే వాళ్ళు అనేకులు, కానీ వాళ్ళు నిత్య జీవానికి చేరుకోరు అని అంటున్నాడు. అంటే మనము ఎన్నుకోవడంలో చాలా జాగ్రత్తలు వహించాలి. ఎన్నుకోవడం సరైన విధంగా మనం ఎన్నుకోకపోతే, తప్పు మార్గంలో పోతే మన జీవితం అంతా నాశనం అవుతుంది. అందుకనే చాలా జాగ్రత్తగా మనము చూసుకుంటూ ముందుకు పోవాలి. సరైన మార్గంలో వెళ్ళాలంటే వాక్యపు వెలుగు కావాలి. వాక్యపు వెలుగు ఫ్లడ్ లైట్ లాంటిది కాదు. అంటే లైట్స్ పెడతారు కదా, మొత్తం అంతా కనపడుతుంటుంది, అది కాదు. అంత వెలుగ్గా ఉంటే మనం ఏ పక్కకు వెళ్ళాలో నిర్ణయించుకోలేం. మన సొంత తెలివి ఉపయోగించి గుంటల్లో పడిపోతాం. మనము ఆయనపై ఆధారపడుతూ ఉంటే మనకు అవసరమైనంత వెలుగు పొందగలం. ఇది అర్థం చేసుకుంటుంటే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. మనము ఫ్లడ్ లైట్స్ అవసరంలే, మనకు వాక్యపు వెలుగు అనుక్షణం మన ఒక్కొక్క అడుగు ఎక్కడేస్తుందో మనకి చూపిస్తుంది. ప్రాముఖ్యంగా దేవుడు మనకు ఒక సజీవమైన గైడ్ను పరిశుద్ధాత్మ రూపంలో ఇచ్చాడు. ఆయనే మన ఆలోచన వైఖరిని మార్చి దేవుని చిత్త ప్రకారం నడుచుటకు సహాయపడతాడు. మార్గం, సత్యం, జీవమైన యేసయ్య యొద్దకు నడిపిస్తాడు. రక్షణ పొందిన ప్రతి ఒక్కరిలో పరిశుద్ధాత్మ సీల్ చేయబడి ఉన్నారు. ఆయన ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు. మరి ఆయన మీద మనం ఆధారపడితే దేవునికి ఇష్టమైన విధంగా మనల్ని నడిపిస్తాడు. సిహెచ్ స్పర్జన్ గారు ఈ వాక్యాన్ని గురించి మాట్లాడుతూ, స్పర్జన్ గారు అందరికీ తెలిసే ఉంటుంది, he is the most famous speaker. Each man should use the word of God personally, practically and habitually, that he may see his way and see what lies in it. ఎంత చక్కగా చెప్పాడు చూడండి. ప్రతి వ్యక్తి వ్యక్తిగతంగా అనుదిన జీవితంలో అలవాటుగా వాక్యాన్ని వాడుతూ ఉంటే తన మార్గం చూస్తూ ఆ మార్గంలో ఏముందో తెలుసుకోవడానికి వీలవుతుంది. వాక్యం ఏదో ఒక్కరోజు చదవడం కాదు, అనుదినము వ్యక్తిగతంగా అన్వయించుకుంటూ చదవాలి. అలవాటుగా వాక్యాన్ని, అంటే వాక్యం చదవడం అనేది తప్పనిసరి అన్నట్టుగా మనం పెట్టుకోవాలి. మనకు ప్రపంచమంతా వెలిగించే బ్రైట్ లైట్స్ అవసరం లేదు, కానీ మన జీవిత ప్రయాణంలో గమ్యం చేరుటకు అవసరమైన వెలుగు కావాలి.
ఒక చీకటి రాత్రిలో కాలినడకన ప్రయాణం చేసేటప్పుడు వాడే చిన్న టార్చ్ ఎన్నో అనుమానాలు కలిగించవచ్చు. జారిపోతే, బ్యాటరీ అయిపోతే లాంటివి, అంటే మామూలుగా సెక్యులర్ వరల్డ్లో. కానీ వాక్యం ఇచ్చే వెలుగులో ఏ అనుమానాలు రావు. మనం వాడే విధానాన్ని బట్టి ఉంటుంది. ఒక టార్చ్ని పైన ఎత్తి పడితే కింద కనపడకపోవచ్చు. సరైన పద్ధతిలో పట్టుకోవాలి. వాక్యం కూడా సరైన రీతిలో అర్థం చేసుకోవాలి పరిశుద్ధాత్మ సాయంతో. ఈ వాక్యంలో కూడా చాలామంది తప్పిపోతూ ఉంటారు. వాక్యం చదువుతున్నాం చదువుతున్నాం అనుకుంటారు, సరైన విధంగా అర్థం చేసుకోకుంటే తప్పు అర్థం వస్తే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని మనం ఏం నేర్చుకుంటున్నామో, ఏం చేస్తున్నామో అన్నీ కూడా దేవుని శక్తితో చేయాలి, దేవుని మీద ఆధారపడి ఉండాలి. అందుకనే వాక్యము ఎప్పుడు కూడా మనకు అవసరం. ఒక విశ్వాస జీవితంలో విశ్వాస్యత కనపడాలి, చూడాలని దేవుడు ఆశిస్తున్నాడు కూడా. ఈ వాక్యంలో ఫెయిత్ఫుల్ ఫీట్ చూడాలని దేవుడు ఆశపడుతున్నాడు. రెండు బైబిల్ దృశ్యాలు కనపడతాయి ఇక్కడ. జీవితంలో ఒక మార్గం ఉంది, చాలా వచనాల్లో ఇది కనపడుతుంది. 119:32లో నా హృదయమును నీవు విశాలపరచినప్పుడు నేను నీ ఆజ్ఞల మార్గమును పరిగెత్తేదను అని రాయబడింది. 119:128లో నీ ఉపదేశములన్నీ యథార్థములని నేను వాటిని మన్నించుచున్నాను, అబద్ధ మార్గములన్నీ నాకు అసహ్యములు. అంటే మన మార్గాలు ఎలా ఉంటాయి అనే విషయాలు మనకు చెప్తా ఉన్నాడు. కీర్తన 43:3లో నీ వెలుగును నీ సత్యమును బయలుదేరదీయము అని, అవి నాకు త్రోవ చూపును. బాగా దేవుణ్ణి తెలుసుకున్న వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళ జీవితాల్ని నడిపించుకోవడానికి వాక్యాన్ని వాడుకుంటారు. కాబట్టి మనమందరం కూడా వాక్యము మీద ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఈ సంవత్సరం మొదట్లో మీరందరూ కూడా నాకు తెలిసినంతవరకు చాలామంది ఈ రోజు నుంచి తప్పనిసరిగా బైబిల్ చదవాలి అని నిర్ణయాలు తీసుకొని ఉంటారు. కానీ ఇహలోకపరమైన పనుల వల్ల, ఒత్తిడి వల్ల మానేస్తూ ఉంటారు. దయచేసి అది మనకు కావాలి. ప్రార్థన, వాక్యము, స్తుతులు, ఈ మూడు కూడా మనకి ఇంపార్టెంట్ అండి క్రైస్తవ జీవితంలో అభివృద్ధి పొందాలి అంటే. వాక్యం అంటే దేవుని మనసు మనం తెలుసుకొని దాని ప్రకారం నడుస్తాం. ప్రార్థన అంటే దేవునితో సంభాషిస్తూ ఉంటాం. స్తుతి అంటే ఆయన ఎంత గొప్పవాడో తెలుసుకొని ఆరాధిస్తూ ఉంటాం. ఈ మూడు చాలా అవసరం. కాబట్టి ప్రతి క్రైస్తవునికి ఉండాల్సినవి ఈ మూడు. దేవుని వాక్యం మనలను సరైన మార్గంలో నడిపిస్తుంది. పాతకాలంలో ఈ కాలంలో లాగా లైట్స్ ఉండేవి కాదు కదా. మట్టి పాత్రల్లో నూనె పోసి వత్తితో వెలిగించేవారు. ఆ వెలుతురు మనం నడిచే బాట మాత్రమే చూపిస్తుంది. వాక్య ప్రకారం నడుస్తూ ఉంటే విశ్వాసం ద్వారా మాత్రమే వెళ్ళగలం. One step at a time.
ఒక్కొక్క విశ్వాసక్రియ నెక్స్ట్ అడుగు వైపుకు నడిపిస్తుంది, చివరకు మన గమ్యం చేరుస్తుంది. ఈ విధంగా మనం ప్రతి దాంట్లో కూడా వాక్యం మీదనే ఆధారపడాలి. మనం పాపమనే అంధకారంలో జీవిస్తూ ఉన్నాం. మనకందరికీ తెలుసు, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. మరి పాపులమైన మనము పాపమనే అంధకారంలో జీవిస్తున్నాము. మరి క్రీస్తును నమ్ముకున్నప్పుడు క్రీస్తు అనే వెలుగు ఈ లోకంలోకి వచ్చాడనే సంగతి గ్రహించకపోతే మరి ఇంకా మనం చీకట్లో ఉన్నట్టే. యేసు ప్రభువుని అంగీకరిస్తే ఆయన వెలుగు మనలోకి వస్తుంది. యోహాను 1:5లో ఆయన వెలుగుగా వచ్చి ఉన్నాడు, కానీ ఆయనను గుర్తించలేదని చెప్పబడి ఉంది. ఆయన వాక్యం మాత్రమే సరైన గైడెన్స్ ఇవ్వగలదు. వాక్యానికి విధేయత చూపితే మనం వెలుగులో నడవగలం. వాక్యము ఆయన నేనే లోకానికి వెలుగుగా వచ్చాను అని చెప్పాడు. అయితే మనం గుర్తించలేకపోతున్నాం. ఒకసారి మొదటి యోహాన్లో 1 నుంచి 5 వరకు మనం చదువుకొని ముందుకు పోదాం. జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేన్ని తాకి చూచెనో అది మీకు తెలియజేస్తున్నాం. ఎవరు రాస్తున్నారు ఇది? యోహాను రాస్తున్నాడు. యోహాను యేసుప్రభుతో పాటు ఉన్నాడు. యేసుప్రభు శిష్యులు, ఆయన ప్రియ శిష్యుడు. ఆయన చెప్తున్నాడు, జీవవాక్యము ఆయనను గురించి ఆది నుండి ఏది ఉండెనో, ఆది నుంచి ఉన్నాడు ఆయన. మేము ఏది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాం. ఆ జీవము ప్రత్యక్షమాయెను. తండ్రి యొద్ద నుండి ఉండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గూర్చి సాక్ష్యమిచ్చుచు దాన్ని మీకు తెలియపరచుచున్నాము. అంటే ఇవన్నీ యేసుప్రభుని గురించి చెప్పిన మాటలు. మాతో కూడా మీకును సహవాసం కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకును తెలియజేయుచున్నాం. మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. మన సంతోషం పరిపూర్ణమవుటకై మేము ఈ సంగతులను వ్రాయుచున్నాము. మేము ఆయన వల్ల విని మీకు ప్రకటించు వర్తమానమేమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమూ లేదు. ఇవన్నీ యోహాను అనుభవపూర్వకంగా తెలుసుకొని రాస్తూ ఉన్నాడు. మరి జీవమార్గం ఆయనే, జీవపు వెలుగు ఆయనే, ఆయనే వాక్యమై ఉన్నాడు. ఆయనను కనుగొంటే ఆ వాక్యము, ఆ వెలుగు మనకు నడక నేర్పిస్తుంది. ఆ వెలుగు మనల్ని నడిపిస్తుంది. ప్రతి అడుగు వాక్యం ద్వారానే మనం వేయాలి. ఆ విధంగా ఉండాలని ప్రభువుని కోరుకుంటూ ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయనా, నీ వాక్యపు వెలుగులో మేము నడిచేటట్టుగా మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని, వాక్యం యొక్క ఇంపార్టెన్స్ మేము తెలుసుకునేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.